అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఎవర్ గ్రీన్ కాంబినేషన్తో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినేటటువంటి టమాటా కొత్తిమీర పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికి నేను తాజా కొత్తిమీరని ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. అలానే టమాటా వచ్చేసి ఒక పావు కిలో తీసుకున్నాను. కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండిట్లోనూ ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి పోషకాలు చాలానే ఉన్నాయండి. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేయండి. పచ్చిమిరపకాయలు ఇలా చూడండి, ఈ సైజు ఈ కలర్ ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. ఇవైతే మనకి కారం తక్కువగా ఉంటాయి. ఇవి ఒక పదిహేను తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలు పది, ఆయిల్ సరిపడా, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, పోపు దినుసులు. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కదా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేయండి. ముందుగా కళాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అన్నింటిని వేసేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుని వేయించుకోవాలి. ఈ కొత్తిమీర కాస్త తొందరగా వేగడం కోసం, అంటే మగ్గడం కోసం కొద్దిగా ఉప్పు చల్లుకుని ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసేయకూడదండి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసినట్లయితే పోషకాలన్నీ నశించిపోతాయి. కాబట్టి అందులో ఉన్న నీరు ఇంకిపోయేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఈ రెండు వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేసుకుని ఇవి తొందరగా మగ్గటం కోసం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకుంటే చక్కగా తొందరగా మగ్గిపోతాయండి. టమాటో ముక్కల నుంచి వచ్చినటువంటి నీరు ఎగిరిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నటువంటి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి అంతా కలిపేసుకోండి. ఆ వేడికే చింతపండు మగ్గిపోతుంది, ఎక్కువగా దాన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ వేయించుకున్న టమాటా ముక్కలు అలాగే ముందు వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి కొత్తిమీరని కూడా బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, మనం వేయించి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకుని ముందుగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మూత తీసి చెక్ చేసుకోండి ఎంతవరకు నలిగిందో లేదని. చూడండి, ఇంకా బరకగా ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా నలిగిపోయింది. మనం టమాటా వేయకముందే ముందుగా వేసిన దినుసులన్నీ నలిగిపోయేటట్టు చూసుకోవాలండి. లేదంటే టమాటా వేసిన తర్వాత ఎక్కువసేపు గ్రైండ్ చేసినట్లయితే అది చట్నీ జ్యూసీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుండదు. అందుకని కొంచెం బరకగా ఉండేటట్టుగా చూసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి పోపు దినుసులన్నింటినీ వేసేసుకుని అవి కాస్త మంచిగా దోర రంగు వచ్చేంత వరకు, ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుని కరివేపాకు, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం అంతా ఇంగు వేయండి. ఒక పావు స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇంగు వేయడం వల్ల మనకి డైజెషన్కి మంచిది, అలానే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీర టమాటా మిక్స్చర్ ఉంది కదా, దాన్ని ఇందులో తాలింపులో వేసేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి.
వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe my channel. Thanks for watching.